మిద్దె తోట ఇంటిళ్ల పాదికి సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పండ్లు, పూలు ఇస్తోంది. ఆరోగ్యానికి భరోసా కల్పిస్తోంది. యాంత్రిక జీవనంతో దూరమైన మానసిక ఉల్లాసాన్ని తిరిగి తెస్తోంది. అన్నింటికీ మించి ప్రకృతితో స్నేహం నేర్పిస్తోంది. తద్వారా కోల్పోయిన జీవన మాధుర్యాన్ని అందిస్తోంది. సృజనాత్మకతను పెంచుతూ మంచి ఆలోచనలు పురుడు పోసుకోవడానికి అనువైన వాతావరణం కల్పిస్తోంది మిద్దె తోట. అందుకే ప్రతి శుక్రవారం మిద్దె తోటలను సాగు చేస్తున్న అర్బన్ ఫార్మర్స్ విజయగాథలను ప్రసారం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఈ వారం హైదరాబాద్లోని కాప్రా ఎల్లారెడ్డిగూడకు చెందిన సాంబశివుడి గారి మిద్దె తోట విషయాలను తెలిపేందుకు సిద్ధమైంది మీ నేలతల్లి కార్యక్రమం. హైదరాబాద్ కాప్రా ఎల్లారెడ్డిగూడ హైటెక్ నగర్ కాలనీకి చెందిన Sambasivudu railway human resource senior ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఈయన స్వగ్రామం వేములవాడ అయినా గత నలభై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటున్నారు. ఈయనకు మొదటి నుంచి మొక్కల మీద మమకారం ఎక్కువ. అందుకే గత పది సంవత్సరాలుగా మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. తాను ఇంట్లో మిద్దె తోటలను సాగు చేయడమే కాదు, తమ కాలనీ వాసులకు మిద్దె తోటలపై అవగాహన పెంచుతూ వారిని మిద్దె తోటల సాగుకు ప్రోత్సహిస్తున్నారు.
నా పేరు సాంబశివుడు ఉపాధ్యాయుల, స్వగ్రామం వేములవాడ. గత నలభై సంవత్సరాల నుండి హైదరాబాద్లో నివాసం. బీఎస్సీ లైఫ్ సైన్సెస్, ఎంఎస్సీ చేశాను. సో మొక్కల మీద మొదటి నుంచి ఒక అనుబంధం. పదిహేను సంవత్సరాల క్రితం సోషల్ ఫారెస్ట్రీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాం. కాలనీలో మొక్కలు నాటడం, ఎక్కడ చూసినా అక్కడ మౌలాలి కాలనీలో ఒక దాదాపు ఒక వేల మొక్కలకు నాటడంలో నా పాత్ర కూడా కొంత ఉంది, కాలనీ సెక్రటరీగా పనిచేసి. ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు టూ థౌజండ్ నైన్లో ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఆర్నమెంటల్ ప్లాంట్ నుంచి, సోషల్ ఫారెస్ట్ నుంచి వెజిటబుల్ ప్లాంట్స్ ఎందుకు మనం పండించుకోకూడదు, మన ఆరోగ్యానికి మంచి దోహదపడుతుంది కదా అన్న ఉద్దేశంతో ఈ టెర్రస్ గార్డెనింగ్ మొదలుపెట్టానండి. మొదలుపెట్టిన తర్వాత మొదట్లో కొంచెం ఇబ్బందులు వచ్చాయి. తర్వాత తర్వాత ఆ ఇబ్బందులన్నీ సర్దుకున్నాయి. సర్దుకొని అంచెలంచెలుగా దీన్ని చేయడం జరిగింది. అన్ని రకాల ఆల్మోస్ట్ ఒక ముప్పై రకాల వెజిటబుల్స్ గ్రో చేశాను. రకరకాల బ్రాకోలీ, తర్వాత క్యాబేజీ, కాలీఫ్లవరు. ఒక రెండు సంవత్సరాల నుంచి ఔషధ మొక్కల మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టాను. పునర్నవ, నాగదాలి, తిప్పతీగ, అతిబల ఇలాంటి మొక్కలను మన మన అందుబాటులో పెట్టుకోవాలి. డాక్టర్ ఖాదర్వల్లి గారు సూచించిన కషాయాలను దృష్టిలో పెట్టుకొని వీటిని ఎక్కువగా పెంచడం మొదలుపెట్టాను. మొదలుపెట్టి ఇప్పుడు ఒక ఒక సిస్టానికి తీసుకొచ్చాను. అంటే మొదట్లో మాన్యువల్గా చెట్లకు నీళ్లు పోసేవాళ్ళం. తర్వాత తర్వాత డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ పెట్టాము. తర్వాత సేంద్రియంగా జీవామృతం తయారు చేసుకోవడం కానీ, వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకోవడం కానీ, తర్వాత దశపత్ర కషాయం చేసుకోవడం, ఇవన్నీ మొదలుపెట్టి ఇప్పుడు ప్రత్యేకంగా అన్ని మొక్కలు కూడా సేంద్రియ సేంద్రియంతో మొక్క పెంచడం మొదలుపెట్టామండి. ఇది ఒక ఆనందాన్ని ఇస్తుంది. ఒక నేను ఒక్కనే పెంచడం కాకుండా సమాజంలో నా చుట్టుపక్కల వాళ్ళు అందరూ పెంచి ఆహ్లాదంగా ఉండాలని ఒక ఒక పెద్ద దృఢ నిశ్చయం. అందుకోసమే ఒక మన ఇంటి పంటలు అని ఒక వాట్సాప్ గ్రూప్ కూడా నేను తయారు చేశాను. దాంట్లో దాదాపు ఒక వంద వంద ఇరవై మంది మెంబర్స్ ఉన్నారు, వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నిత్యం ఏదో ఒక మొక్క మీద, తర్వాత ఈ చీడపీడల మీద, వాటి మీద అవగాహన సదస్సులాగా, ఇంటరాక్షన్ సెషన్ లాగా జరుపుతూ ఉంటుంటాం. జనరల్గా నేను ఏదైనా విశ్లేషణ ఎలా ఉంటుందంటే, ఏ మొక్క పెంచినా దానిలో ఔషధ గుణాలు కానీ దానిలో విటమిన్స్ ఏమేమి ఉన్నాయి, దానికి సంబంధించింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మొక్కను పెంచడం మొదలు పెడుతుంటాను. సో మంచి ఫలితాలను ఇస్తున్నాయి. దీనికి ఇప్పుడు గంగవాయల కూర అన్నారు. గంగవాయల కూర జనరల్గా అందరూ వాడరు. అది గంగవాయల కూర ప్రత్యక్ష ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కానీ యాంటీ కొలెస్ట్రాల్, ఆ మనకున్న న్యూట్రిషన్ పోషణ పోషక లక్షణాలను దృష్టిలో పెట్టుకొని వాటిని పెంచుతూ ఉంటాను. అలాగే మీరు అన్నారు కదా, ఇప్పుడు మన ఔషధ మొక్కలు అన్నారు, పునర్నవ, తర్వాత తిప్పతీగ, తర్వాత అతిబల, నాగదాలి, ఈ మెడిసిన్ ఈ వీటి కషాయాలు కూడా వాడుతూ ఉంటాం. మునగ ఒక ఎనిమిది మునగ మొక్కలు ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది బొప్పాయి మొక్కలు ఉన్నాయి. మునగ లీఫ్ జ్యూస్ ఎవ్రీడే మేము అంటే తాగుతాము దాంతో రాగి మాల్ట్లో. సో అది మునగ చాలా వరకు నేను మునగ గురించి అయితే చాలా వరకు అందరికీ చెప్తుంటాను, ప్రతి ఇంట్లో ఒక మునగ చెట్టు ఉండాలి. ఎందుకంటే అది మనకు సంపూర్ణమైన ఆహారాన్ని ఇచ్చే మొక్కల్లో అది శ్రేష్టమైన మొక్క అని చెప్తూ ఉంటుంటాను. అందుకోసమే మునగ బాగా ప్రమోట్ చేయాలన్న ఉద్దేశం కూడా నాకుంది. వర్మీ వాష్ కూడా ఈ డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ద్వారా ఈ మొక్కలకు అందజేస్తాం. సో ఎటువంటి సమస్య రాకుండా కాపాడుతూ ఉంటాం. తర్వాత దశపర్ణి దశపర్ణి కషాయంతో అప్పుడప్పుడు పదిహేను రోజులకు ఒకసారి ట్రీట్ చేస్తుంటాను. సో వాటి వలన చీడపీడల బెడద కూడా అంతగా ఉండదు. సో వాటినన్నింటినీ అధిగమించగలుగుతున్నాం మేము. చాలా హ్యాపీగా ఉంటుంది. ఔషధ అంటే మనకు న్యూట్రిషన్ కన్నా మానసిక వికాసం ఎక్కువగా కనపడుతుందండి. వేసవి కాలంలో మొక్కలకు నీరు అందించడంలో వైఫల్యం చెందేసి మొక్కలు కుంటుపడిపోతాయి. ఆ విధానాన్ని, ఆ యొక్క దాన్ని, ఆ ఎద్దడిని అధిగమించడానికి డ్రిప్ సిస్టమ్ చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుందండి. ఈ drip drip system drip system ద్వారా మొక్కలకు తగిన మోతాదులో మనము నీరు అందించగలుగుతాము. ఎక్కువ శ్రమ లేకుండా, తక్కువ వ్యయంతో, తక్కువ సమయంతో ప్రతి మొక్కకు కావలసిన నీరు అందించగలుగుతామండి. అంటే జనరల్గా మొక్కకు ఎక్కువ నీరు అవసరం ఉండదండి. దానికి జనరల్గా పోషక మాయిశ్చర్ ఉండాలి, ఎక్కువ ఓవర్ఫ్లో అవసరం ఉండదు దానికి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డ్రిప్ సిస్టమ్ వేసవి కాలంలో మొక్కలు కూడా మీరు మిగతా కాలంలో ఎలా మొక్కలను పోషించగలుగుతారో అంతకన్నా మెండుగా ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారా వేసవి కాలంలో మొక్కలను పెంచగలుగుతామండి. సమ్మర్లో షేడ్ నెట్ అనేది ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీంట్లో రకరకాలుగానే fifty percent, seventy five percent and twenty five percent. నేను ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాను. మొక్కకు కా మొక్కకు ఎక్కువసారి ఏమైతుందంటే ఫ్రాస్ట్ అవుతుందండి, ఫ్రాస్ట్ ఫైట్ అవుతుంది. సన్ ఎక్కువగా ఉన్నట్లు ఏమైపోతుందంటే దానికి నీళ్లు లేదనుకోండి మాడిపోతాయి. సో అందుకోసమే ప్రతి టెర్రస్ గార్డెనింగ్ అంటే అర్బన్ ఫార్మర్స్కు ఈ షేడ్ యొక్క ప్రాముఖ్యత. ఎట్టి పరిస్థితుల్లో షేడ్ మాత్రం వాడాలి. షేడ్ వాడకుంటే మీరు మూడు నెలలు మీరు టెర్రస్ మీద ఎక్కలేరు, అలాంటి పరిస్థితి వస్తుంది. So shade play a big role in plant growth అండి. సమ్మర్లో వీటిని సురక్షిత సురక్షవంతంగా మనం చక్కగా పోషించాలనుకుంటే షేడ్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. లేకుంటే ఇంకా పాలీకార్బోనేట్ షీట్స్ అవన్నీ వేరే వేసుకుంటున్నారు, వాటికి ఇది చౌక ధరలో దొరుకుతుంది మనకు. ఇది మనకు మళ్ళీ కావాలంటే మళ్ళీ సమ్మర్లో మళ్ళీ సమ్మర్ అయిపోయిన తర్వాత తీసేస్తాం. Potting mix is a big task for everybody అండి. పాటింగ్ మిక్స్ అంటే ఒక మొక్కకు దానికి బేస్ తయారు చేసుకోవడానికి పాటింగ్ మిక్స్లో దాదాపు అందరూ ఏం చేస్తారంటే బయట ఉన్న ఎర్రమట్టి తీసుకొచ్చి వేసేస్తారు. ఆ ఎర్రమట్టి ఏమవుతుందంటే మీరు ఒక రోజు కొంచెం నీళ్లు లేదంటే మొత్తం గడ్డగడ్డ రాయిలాగా తయారైపోతుంది, వేళ్ళన్నీ క్రష్ అయిపోతాయి. ఆ విధంగా కాకుండా గుల్లబారుతనం ఉండాలి. పాటింగ్ మిక్స్ ఎప్పటికీ గుల్లబారుతనం ఉండాలి. గుల్లబారు ఉండడానికి కా ఉండడానికి కావాల్సింది ఏమిటి అని అంటే కోకోపీట్ అండి. కోకోపీట్ అంటే మీకు తెలుసు, పీచు, మన కొబ్బరి పీచు అంటారు. ఆ కొబ్బరి పీచుతో ముక్కలు ముక్కలుగా చేసిస్తారు. దాన్ని ముప్పై పర్సెంట్ వాడాలి. హండ్రెడ్ పర్సెంట్లో కూడా ముప్పై పర్సెంట్ కోకోపీట్ వాడాలి. కోకోపీట్ కంపోస్ట్ అంటే కంపోస్ట్ అంటే మనం ఇప్పుడు ఎరువు ఉంటుందండి, బాగా మాగిన ఎరువు అంటారు, ఆ పశువుల పేడ, ఫామ్ యార్డ్ మెన్యూర్ అంటారు. తర్వాత మన ఎర్రమట్టి కొంచెం ముప్పై పర్సెంట్ ఎర్రమట్టి అంటే ఇప్పుడు తొంభై పర్సెంట్ అయింది. పది పర్సెంట్ మాత్రము వేప చెక్క పొడి, ఏదైనా చీడపీడలు కానీ, తర్వాత దాని యొక్క ఏంటంటే ఆ యొక్క పాటింగ్ మిక్స్ను మంచి శక్తివంతంగా చేయడానికి ఉపయోగపడుతుంది అన్నట్టు వేప చెక్క పొడి. ఈ మూడు కనుక వేస్తే మీకు మొక్కకు కావాల్సిన వాటర్ రిటెన్షన్ జరుగుతుంది. తర్వాత దానికి కావాల్సిన న్యూట్రిషన్ అంతా కూడా చక్కగా మొక్కకు అందేందుకు అవకాశం ఉంటుంది. రూట్ సిస్టమ్ చాలా స్ప్రెడ్ అవుతుంది ఈ గుల్లబారితనం వల్ల వల్ల. సో మొక్క మంచిగా మంచిగా పెరిగేందుకు ఎదిగేందుకు అవకాశం ఉంది.
మిద్దె తోటలో సుమారు ముప్పై నుంచి నలభై రకాల మొక్కలను పెంచుతున్నారు. స్థానికంగా లభించేవే కాకుండా విదేశీ కూరగాయలను సాగు చేస్తున్నారు. దీనితో పాటే ఖాదర్ వలి సూచించిన కషాయాలను దృష్టిలో పెట్టుకొని ఔషధ మొక్కలను పెంచుతున్నారు. తన తోటలో ఏ మొక్కను పెంచినా అందులో ఉన్న పోషక విలువలకు ఈయన ముందుగా ప్రాధాన్యమిస్తారు. వాటినే పండిస్తూ ఉంటారు.
ఔషధ విలువల దృష్టిని కూడా పెట్టుకొని మొక్కలు పెంచడం జరిగిందండి. ఈ టెర్రస్ గార్డెనింగ్ పెంచేటప్పుడు ఇది ఈ మొక్క ఉందండి, నాగదాలి మొక్క అండి. ఈ మొక్క అండి నాగదాలి మొక్క అండి. ఇది కొంచెం రేర్ ప్లాంట్, మీకు ఎక్కడ ప్రగతి రిసార్ట్ నుంచి తెచ్చాను. ఇది ఎస్పెషలీ సెరెబ్రల్ హెమరేజ్, తర్వాత పార్కిన్సన్కు కానీ అల్జైమర్ డిసీజ్కు చాలా ఉపయోగపడుతుంది. డాక్టర్ ఖాదర్వాలి గారి ప్రతి దాంట్లో ఇది రెఫర్ చేస్తుంటారండి. దానికి వచ్చేసి గంగవాయల కూర. గంగవాయల కూర గురించి చాలా వరకు తెలియకపోవచ్చు. గంగవాయల్లో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. తర్వాత యాంటీ కొలెస్ట్రాల్ ఉంటాయి. తర్వాత మీకు ఏంటంటే ఈ ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్లో మన హృదయానికి కావాల్సిన ఫ్యాటీ యాసిడ్స్ దాంట్లో ఎక్కువగా ఉంటాయి. So when it comes to the punarnava, తెల్ల గలిజేరు అంటారు. ఇది రెండు నాలుగు మూడు రకాలుగా ఉంటుంది. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, నల్ల గలిజేరు అంటారు. ఈ తెల్ల గలిజేరు పప్పులో అట్లీస్ట్ పదిహేను రోజులకు ఒకసారి మనం పప్పులో వేసుకొని వాడుకుంటే మనకు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిసీజెస్ కానీ, కిడ్నీకి సంబంధించినవి కానీ, కిడ్నీలో స్టోన్స్ కానీ ఇవన్నీ చాలా సులువుగా కర్ కరిగిపోతాయండి. అసలు డాక్టర్ వైద్యుని సంప్రదించవలసిన అవసరం లేకుండా మనకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆకుకూరల్లో దాదాపు ఒక పది ఆకుకూరలు ఉన్నాయి. రెగ్యులర్గా మన ప్రతి వ్యక్తి ఆకుకూరలు ఏదో ఒక రోజు ఈ ఆకుకూరలు తింటే మనం డాక్టర్ వైద్యుని కలవలసిన అవసరం లేకుండా మనకి ఉపయోగపడతాయండి. ఇప్పుడు తిప్పతీగ ఉంది. తిప్పతీగ ఇన్ఫెక్షన్స్, యాంటీబాడీస్, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది తిప్పతీగ. అతిబల కూడా ఉంది, అతిబల కూడా పెంచాను. అతిబల, పునర్నవ, తర్వాత ఈ గంగవాయల కూర, నాగదాలి, ఇలాంటి ఔషధ మొక్కలు కూడా మా టెర్రస్ గార్డెన్లో వాటికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉందండి. ఇది ఎక్కువ పాండ్ అండి. యాక్చువల్గా ఇది ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఇది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. ఇందులో మొక్కల్లో చేపలు బతుకుతాయి, తర్వాత మంచి ఫ్లవర్స్ వస్తాయి, తర్వాత పక్షులకు వేసవి కాలంలో నీరు అందుబాటులోకి ఉంటుందండి. తర్వాత ఇది ఈ యొక్క మొత్తం ఈ టెర్రస్కు చాలా శోభాయమానంగా ఉంటుంది. అంటే కేవలం మనము మనకు మనకు ఆహారాన్ని ఇచ్చే వాటినో కాకుండా ఆహ్లాదాన్ని ఇవ్వడానికి చాలా ఉపయోగపడుతుందండి. యాక్చువల్గా ఇంటికి కూడా మంచిదంటారు. జనరల్గా ఇంట్లో కమలం పెంచి పెరిగితే లక్ష్మి మన కమలంలో కమలంలో ఉంటుందంటారు. సో దీనివల్ల we are enjoying like anything అండి. అంటే ఇనీషియల్గా ఈ పాండ్తో స్టార్ట్ చేసాం మేము అసలు ఫస్ట్, కానీ ఈ పాండ్లో వల్ల చాలా బెనిఫిట్ ఉన్నాయి. ఇప్పుడు వేసవి కాలంలో ఎన్నో పక్షులు వస్తాయి. పక్షులు వచ్చి వాటి యొక్క దాహాన్ని తీర్చుకునేందుకు చాలా ఉపయోగపడుతుంది. ఇంత ఇంత పెద్ద సైజు కాకుండా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు సిమెంట్తో కుట్టీలు కూడా దొరుకుతాయి, దాంట్లో కూడా మనం పెంచుకోవచ్చు. This is actually centre of attraction for this entire terrace gardening అండి. దీనివల్ల మాకు చాలా ఆహ్లాదంగా ఉందండి.
అరగంట సేపు మిద్దె తోటలో సమయం గడిపితే వ్యాయామాలు చేయాల్సిన పని లేదు, జిమ్ములకు వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం రాదంటున్నారు ఈయన. అంతేకాదు, పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉంటాయి అంటున్నారు. రానున్న కాలంలో కూరగాయల కొరత అధికంగా ఉంటుందని, పౌష్టిక ఆహారం దొరికే పరిస్థితి ఉండదు అంటున్నారు. అందుకే అర్బన్ ఫార్మర్స్ పెరగాలని, మిద్దెల మీద పంటలు పండించుకోవాలి అంటున్నారు సాంబశివుడు. ఆరోగ్యవంతమైన జీవితాన్ని కొనసాగించడానికి మిద్దె తోటలు మంచి మాధ్యమం అని అంటున్నారు ఈయన.
ఒక అరగంట మనం టెర్రస్లో పనిచేస్తే, టెర్రస్ గార్డెనింగ్లో పనిచేస్తే మనం జిమ్లకు వెళ్ళి వ్యాయామం చేయాల్సిన అవసరం లేదండి. అంత మంచి ఎక్సర్సైజ్ మనకు. తర్వాత మనకు పోషక విలువలు ఉన్న ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉంటాయి. సో ఈ విషయంలో చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి టీవీ ఛానల్ కూడా ఎంతో ప్రోత్సాహంగా, అంటే మిగతా విషయాల కన్నా ఈ టెర్రస్ గార్డెనింగ్ మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రజల్లో అందరికీ ఈ యొక్క స్ఫూర్తిని కలిగించాలన్న ఉద్దేశంతో చేస్తున్నారు. ఇది గొప్ప విప్లవం అండి, గొప్ప విప్లవం అండి. ఇది ఇంకా కొనసాగాలి కొనసాగాలి. ఎందుకంటే అర్బన్ ఫార్మర్స్ అంటాం, we call as urban farmers. ఎందుకంటే రానున్న రానున్న కాలంలో twenty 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 fifty twenty థర్టీలో మనకు కూరగాయల కొరత కానీ పోషక విలువల కొరత చాలా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నీటి ఎద్దడి, తర్వాత మనకు పౌష్టిక ఆహారం దొరికే పరిస్థితులు రావు. ఎందుకంటే రూరల్ ఏరియాలో వాళ్ళకున్న కన్స్టెంట్స్ వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే మనం పండించాలంటే అవి ఎక్కడి నుంచో ట్రాన్స్పోర్ట్ చేయాలి, తర్వాత రకరకాల మాధ్యమాలతో ఇబ్బందులు ఉన్నాయి. కానీ మనకేంటంటే మనకు అర్బన్లో ఈ విషయమైన సమస్య లేదు. ఇది మనము మన ఎన్నో ఎకరాల హెక్టార్స్లో ఇక్కడ terrace garden ఉంది. ఈ టెర్రస్ అంతా కూడా మనము ఉపయోగించి ఈ టెర్రస్ గార్డెనింగ్ చేయగలిగితే మనకు ఆహార లోపం రాదు. మంచి పౌష్టికాహారము, విషపూరితం లేని ఆహారం మనకు ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉంటుంది. ఆరోగ్యవంతమైన జీవితం కొనసాగించడానికి ఒక మంచి మాధ్యమం అండి.
మిద్దె తోటల సాగులో నీటి వృధాను తగ్గించి నీటిని తిరిగి రీయూజ్ చేయడానికి బకెట్ సిస్టమ్ను అనుసరిస్తున్నారు. పెరుగు బకెట్లను మిద్దె తోటల సాగులో వినియోగిస్తున్నారు. డ్రిప్ను ఏర్పాటు చేసుకున్నారు. కావాల్సిన నీటిని మాత్రమే మొక్కలకు అందిస్తున్నారు. ఈ పద్ధతి వల్ల మొక్క ఎప్పటికీ పచ్చగా ఉండటంతో పాటు ఎదుగుదల కూడా బాగా ఉంటుంది అంటున్నారు.
మొదట్లో ఈ కన్వెన్షన్ సిస్టమ్ వాడేవాడిని. అంటే మామూలుగా ఈ తొట్టీలు ఉన్నాయి, బ్రౌన్ తొట్టీలు, వాటి కింద హోల్స్ చేసి యూజ్ చేసి. తర్వాత అనిపించింది వాటర్ వేస్టేజ్ కాకుండా మనం వాటర్ మళ్ళీ రీయూజ్ చేయడానికి ఒక ఈ మధ్యకాలంలో వీడియోస్ చూసిన తర్వాత ఈ బకెట్ సిస్టమ్ చాలా యూస్ఫుల్ అనిపించిందండి. ఈ బకెట్స్ ఏంటంటే కర్డ్ బకెట్స్. ఈ కర్డ్ బకెట్స్ జనరల్గా మనకు రీయూజ్డ్ బకెట్స్ కూడా వాడచ్చు. రీయూజ్డ్ బకెట్స్ అంటే ముప్పై ఐదు నలభై రూపాయలు వస్తుంది, కానీ నేను కొత్తవి వాడినాను. ఇది కూడా ఈ సెటప్ ఉంది చూసినారా, ఈ బెండ్స్ ఇవన్నీ కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో సబ్సిడీ రూపకంగా ఇస్తారు. మనకు ఈ డ్రిప్ ద్వారా వస్తే దీనికి కావాల్సిన వాటర్ మాత్రమే మనం ఇవ్వగలుగుతాం, అంతకన్నా వాటర్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే ఈ సిస్టమ్ ద్వారా ఏమవుతుందంటే మళ్ళీ కలెక్టింగ్ కాదు, మళ్ళీ డ్రైన్ మళ్ళీ డ్రైన్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకేంటంటే there is no loss, no minimal loss is there. So దీనివల్ల ఏంటంటే మొక్క ఎప్పుడు చాలా పచ్చగా ఉంటుంది, ఇందులో గ్రోత్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇన్ని ఒక రెండు వందల మూడు వందల కుండీలు ఉన్నాయి నా దగ్గర. ఇవన్నిటి కూడా ఔషధాలు పంపించాలంటే, సపోజ్ సేంద్రియ ఎరువులు పంపించాలంటే ప్రత్యేకంగా మనం పోయాల్సిన అవసరం ఉంటుంది. ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారా నేను పంపిస్తాను. సో చాలా ఉపయోగకరము, శ్రమ తగ్గుతుంది, ఫలితం మనకు ఫలితాలు ఎక్కువగా కనపడతాయండి.
మొక్కలకు కావాల్సిన పోషకాలన్నింటినీ తన ఇంటి కిచెన్ నుంచి వచ్చే వేస్ట్తోనే తయారు చేసుకుంటున్నారు. కిచెన్ వేస్ట్తో తయారైన కంపోస్టు ఎరువులని మిద్దె తోటలకు అందిస్తున్నారు. ఈ సేంద్రియ ఎరువును చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చని అంటున్నారు సాంబశివుడు. మరి ఈ ఎరువులను ఎలా తయారు చేస్తున్నారు, దానిని మొక్కలకు ఏ విధంగా సరఫరా చేస్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇది కంపోస్టింగ్ బిన్ అండి. యాక్చువల్గా మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ దీని ద్వారా తీసుకుంటాను. ముఖ్యంగా మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది, పీలులు అన్నీ ఉంటాయి, ఆకులు ఇవన్నీ కూడా దీంట్లో వేస్తాం. దీంట్లో వేసి దీంట్లో మన వేస్ట్ డికంపోజర్ అనేది కూడా దీంట్లో వేస్తుంటాం మేము. వేస్ట్ డికంపోజర్ అని ఒక సొల్యూషన్ గజియాబాద్ వాళ్ళు ఇచ్చిన పొల్యూషన్, దాంట్లో వాటర్లో కలిపి దీంట్లో వేస్తాం. తొందరగా మనకు కంపోస్ట్ అవ్వడానికి ఉంటుంది. దీంట్లో ఇది ఇది సెటప్ నేను ప్రత్యేకంగా నేనే చేసుకున్నానండి. దీనికి ఒక చిన్న టబ్బు కొనుక్కొచ్చాను, కనుక్కొచ్చి దీనికి అన్ని హోల్స్ చేశాను. ఎందుకంటే దీనికి ఆక్సిజన్ అందాలి లోపలని. తర్వాత ఇది దీనికి ఫిల్టర్ లాగా పనిచేస్తుంది. ఇది కంటైనర్ అండి. ఈ కంటైనర్లో మనం ఏం చేస్తామంటే ఇట్లా ఇట్లా వాటర్ లాగా కాంపోస్ట్ లాగా ఫామ్ అవుతుంది. దీంట్లో డ్రిప్ డ్రిప్ పడిన తర్వాత ఇది తీసుకెళ్ళి డ్రిప్ ద్వారా మో మొక్కలన్నిటికీ అందిస్తామండి. ఇది ఇలాంటి మూడు సెటప్ ఉన్నాయండి మనకు. నాకు ఇది బయట నుంచి న్యూట్రిషన్ తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈ వర్మీ వాష్ బాగా ఉపయోగపడుతుంది మొక్కల యొక్క పోషక విలువలను కాపాడుకోవడానికి. దీనివలన మీరు పర్యావరణం మీద బరువు వేయకుండా ఉంటారు. మీ ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ అంతా కూడా ఏమవుతుందనంటే మీరు ఇక్కడే న్యూట్రలైజ్ చేసి మళ్ళీ దాన్ని రీయూజ్ చేస్తారు, రీసైకిల్ చేస్తారు. ఇది కనుక ప్రతి వ్యక్తి చేయగలిగితే, ప్రతి ఇల్ ప్రతి గృహస్థులు చేయగలిగితే మనకు ఈ జిహెచ్ఎంసీ మీద బర్డన్ ఉండదండి. వాళ్ళ మీద యాక్చువల్గా వాళ్ళకు వాళ్ళు ఈ డంపింగ్ యార్డ్లు ఇవన్నీ కూడా క్లోజ్ చేసేయచ్చు. దీంట్లో పీహెచ్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, యాసిడిక్ వాల్యూ ఉంటుంది. సో దానికి ఏంటంటే మీరు ఇది ఇది థర్టీ ఎంఎల్ వేసారనుకోండి, మిగతా సెవెంటీ ఎంఎల్ వాటర్ వేసేసి కలిపేస్తే చక్కగా ఉంటుంది అన్నట్టు. మంచి దీంట్లో అన్ని రకాల ఉన్నాయి, పదహారు మూలకాలు ఉంటాయి దీంట్లో. మొక్కకు కావాల్సిన పదహారు మూలకాలు ఉంటాయి. ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, కెట్ పొటాషియము, తర్వాత మ్యాగ్నీషియము, కాపరు, ఐరన్, అట్లాంటి జనరల్గా మొక్కకు ఎసెన్షియల్ ఎలిమెంట్స్, తర్వాత నాన్ ఎసెన్షియల్ ఎలిమెంట్స్ అని ఉంటాయి. పదహారు మూలకాలు కావాలి ఒక మొక్క ఒక మొక్క పెరగడానికి. జనరల్గా ఏం చేస్తారంటే మనకు నత్రజని, తర్వాత ఫాస్ఫరస్, తర్వాత పొటాషియం ఇవి ఎక్కువ పాళ్ళలో ఉపయోగపడుతుంది. మిగతా ట్రేస్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఈ ట్రేస్ ఎలిమెంట్స్ మొక్కకు దొరకకుంటే మొక్క క్షీణించేందుకు అవకాశాలు ఉంటే సరైన గ్రోత్ ఇవ్వదు అన్నట్టు. ఈ మనం కిచెన్ వేస్ట్లో కూడా ఇప్పుడు బనానా పీల్ కానీ, తర్వాత మన ఫ్రూట్ పీలింగ్స్ అన్నీ కూడా బయట పడేయకుండా మనం దీంట్లో ఇందులో వేసి దీంట్లో అప్పుడప్పుడు వాటర్ చేసి ఇంకా ఏమైనా ఎర్త్వామ్స్ యాడ్ చేయగలిగితే, వానపాములను యాడ్ చేయగలిగితే నైంటీ డేస్లో మెన్యూర్ అవుతుంది. కానీ ఇన్స్టెంట్గా ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఈ వర్మి వాష్ అనేది ఉంటుంది కదా, దీన్ని పట్టుకొని మనము ఈ యొక్క డ్రిప్లో వేసేస్తే ఈ డ్రిప్ ద్వారా మనకు అన్ని మొక్కలకు వేసుకోవడానికి మంచి ఉపయోగం. మన నాంపల్లి దగ్గర హార్టికల్చర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉందండి. వాళ్ళు ఈ సబ్సిడీ కింద ప్రమోట్ చేయాలని, అంటే ఈ టెర్రస్ గార్డెనింగ్ మోర్ ప్రమోట్ చేయడానికి వాళ్ళు ఈ కిట్స్ ఇస్తున్నారండి. కిట్స్ అంటే ఒక నాలుగు గ్రో బ్యాగ్స్ ఇస్తారు, తర్వాత విత్తనాలు ఇస్తారు, మంచి పనిముట్లు ఇస్తారు. అంటే ఒక ఈజీగా ఒక ఫ్యామిలీకి సరిపోయేటట్టుగా ఇనీషియల్గా సెటప్ చేసుకోవడానికి కావాల్సిన పనిముట్లు, సామాగ్రి అంతా కూడా చాలా ఫిఫ్టీ పర్సెంట్ సబ్ సబ్సిడీ రేట్లో ఇస్తున్నారు. దానికి కావాల్సింది ఏమిటి అని అంటే ఒక ఆధార్ కార్డు, ఒక ఫోటో, తీసుకొని మీరు వాళ్ళు ఉచితంగా కూడా మనకు శిక్షణ కూడా ఇస్తున్నారు. ప్రతి second Saturday, every month second Saturday శిక్షణ కేంద్రంలో శిక్షణ ఇస్తున్నారు. ఎమినెంట్ స్కాలర్స్ అంటే అనుభవజ్ఞులతో మనకు శిక్షణ కేంద్రంగా శిక్షణ ఇస్తున్నారండి. అది చాలా ఉపయోగపడింది. నేను కూడా ఆ శిక్షణలో పాల్గొన్నాను. సో దానికి నేను జనరల్గా వాళ్ళతో అనుసంధానమైనాను. వాళ్ళతో ఎప్పుడు పిలిచినా వాళ్ళతో వెళ్ళి మీటింగ్లో పాల్గొనడం. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే ప్రోత్సాహం అండి. అందరూ ఇప్పుడు thirty percent twenty five percent of urban farmers are doing the work. So ఆ పర్సంటేజ్ ఇంక్రీజ్ కావాలి. ఎవరింట్లో వాళ్ళు కూరగాయలు ఉత్పత్తి చేసుకునే లెవెల్కు తీసుకురావాలన్న తపనతో వాళ్ళు చేస్తున్నారు.
రోజు ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేస్తారు దీని మీద. ఈ కూరగాయలు పండిస్తారు, తర్వాత ఆకుకూరలు ఇక్కడ పండిస్తాము. ఆయన ప్రోత్సాహం వల్లే మేము కూడా కొంచెం ఆయన కూడా హెల్ప్ చేసే ఇదిగా ఉంటుంది, మేము తోడ్పడతాము. తర్వాత ఇప్పుడు ఆయన పండించిన కూరగాయలే మేము ప్రతిరోజు ఇంచుమించు వంటలకి వాడతాము. ఆకుకూరలు ప్రత్యేకంగా ప్రతిరోజు వాడమని ఆయన చెప్తూ ఉంటారు. ఆ ప్రకారంగా కూడా ప్రతిరోజు మేము ఆకుకూరలు అది వాడతాము. తర్వాత ఈ వచ్చిన ప కూరగాయలు వేస్ట్ అంతా, కిచెన్ వేస్ట్ అంతా కూడా మేము కలెక్ట్ చేసి బయో కంపోస్ట్గా తయారు చేస్తారు. అది మళ్ళీ మేము రీసైకిల్ యూస్ చేసి దాన్ని మెన్యూర్గా వాడి కూరగాయలు అవి పండిస్తాము. చాలా ఆరో ఆరోగ్యకరంగా ఉంది మాకు ఇది. అందరికీ కూడా ఇదే విధంగా చేయాలని ఆయన బాగా ప్రోత్సహిస్తారు. తర్వాత మా పిల్లలందరూ కూడా సహకరిస్తారు ఆయనతోటి.
మిద్దె తోటలో మనం సాగు చేసేటప్పుడు ఒక్క కూరగాయలు ఒక్కటే కాదు, మనము పూలు అవి అన్ని రకాలు పెంచుకోవచ్చు. ఇదొక మన దే ఆహార పదార్థాలు ఒక్కటే ఆ ఇదొక్కటే కాకుండా మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా మొక్కలు పూలు ఉన్న చోట్ల పక్షులు వస్తుంటాయి, సీతాకోకలు లాంటివి వస్తుంటాయి. ఇవాళ రోజున హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసి ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంచినప్పుడు మనకు తెలియకుండా అది స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. ఇది కాకుండా అందరికీ ఈ రోజుల్లోని ఇద్దరు పనులు చేస్తున్నాం, ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఇది చేయడం ప్రాక్టికల్గా కుదరదు అని చెప్పి ఒక ఆలోచన అందరికీ ఉండొచ్చు. కానీ మన పాత పద్ధతిలోనే కాకుండా ఇవాళ రేపు అమెజాన్ లాంటి వెబ్సైట్స్లోని కూడా మనకు రకరకాల పరికరాలు మనం షాపులకి వెళ్ళి తిరగాల్సిన అవసరం కూడా లేకుండా ఇంట్లో కూర్చొని ఆన్లైన్ షాపింగ్తోనే మనం కొనొచ్చు. ఈవెన్ విత్తనాలు కూడా అలాంటి చోట్ల దొరుకుతున్నాయి. కాబట్టి ఇంత ముందు దాంతో ఇంతకు ముందు రోజులతో పోలీస్ పోల్చి చూస్తే ఇప్పుడు మిద్దె తోటను సాగు చేయడము ఇంకా సులభం అవుతుంది మనకు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.